హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను. ఈ వీడియో ఎవరికంటే youtube కంటెంట్ క్రియేటర్స్ కండి. సో మానిటైజ్డ్ youtube ఛానల్ ఎవరికి ఉంటుందో, ఎవరైతే పేమెంట్స్ అవి రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళ కోసం నేను ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నానండి. సో చాలామంది State bank account number ఇవ్వడానికి భయపడతారండి. కొంతమంది State bank account number ఇచ్చి డబ్బులు కూడా పోగొట్టుకున్నారు. యాక్చువల్లీ మనకు మనీ ఎలా వస్తుందండి? మనకి యూట్యూబ్లో హండ్రెడ్ డాలర్స్ మనం రీచ్ అయిన తర్వాత youtube అనేది ఏం చేస్తుంది, మన అమౌంట్ని గూగుల్ యాడ్సెన్స్కి పంపిస్తుంది. అప్పుడు గూగుల్ యాడ్సెన్స్లో మనకి హండ్రెడ్ డాలర్స్ అప్డేట్ అయితేనే మనకి గూగుల్ యాడ్సెన్స్ మనకి మనీ పంపిస్తుంది. ఎప్పుడు పంపిస్తుందండి? ఎవ్రీ మంత్ ట్వంటీ సెకండ్ పంపిస్తుంది, ఇరవై రెండో తారీఖున. ఎవరికైతే హండ్రెడ్ డాలర్స్ రీచ్ అవుతాయో ఆ మంత్ ఇరవై రెండో తారీఖున మనకి డబ్బులు పంపిస్తుంది. ఇరవై రెండో తారీఖున మనకు డబ్బులు పంపిస్తే, ఫర్ సపోజ్ మీరు ప్రైవేట్ బ్యాంక్స్కి అకౌంట్ నెంబర్ ఇచ్చారనుకోండి, ప్రైవేట్ బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ ఇచ్చారనుకోండి పేమెంట్స్లో, for suppose Axis bank, H D F C, I C I C I bank, Federal Bank ఇవి ఇచ్చారనుకోండి, మీకు గూగుల్ యాడ్సెన్స్ ఇరవై రెండో తారీఖున పేమెంట్ చేసామని మీకు మెయిల్ పంపిస్తే మీకు ఇరవై మూడో తారీఖున ఈవినింగ్ పడతాయి, ఐదు తర్వాత పడతాయి. అదే మీరు గవర్నమెంట్ బ్యాంక్, స్టేట్ బ్యాంక్ లాంటి గవర్నమెంట్ బ్యాంక్స్ ఇచ్చారనుకోండి, వాళ్ళు ఇరవై గూగుల్ యాడ్సెన్స్ వాళ్ళు ఇరవై రెండో తారీఖున మీకు పేమెంట్ చేస్తే ఇరవై నాలుగు ఐదు తర్వాత మీరు రిసీవ్ చేసుకుంటారు. త్రీ వర్కింగ్ డేస్ పడుతుంది. ఇరవై రెండునేస్తే ఇరవై నాలుగో తారీఖున ఐదు తర్వాత మీరు రిసీవ్ చేసుకుంటారు. సో యూట్యూబ్లో ఒక అతను వీడియో చూశానండి. అతను ఏకంగా ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ రీచ్ అయ్యాడు. అతనికి every month five hundred dollars reach అవుతుందంట. ఓకేనండి, నాకు ఎప్పుడు నాకు ఆరు నెలలకు ఒకసారి పేమెంట్ వస్తుందండి. ఆరు నెలలకు ఒకసారి కూడా ఎనిమిది వేలే వస్తుంది. ఇప్పుడైతే నా గూగుల్ యాడ్సెన్స్ మొత్తం డీయాక్టివేట్ అయిపోయింది. నాకు యూట్యూబ్లో హండ్రెడ్ డాలర్స్ రీచ్ అయిందని చూపిస్తుంది కానీ, మీ పేమెంట్ మేము పంపించామని చూపిస్తుంది కానీ గూగుల్ యాడ్సెన్స్లో అప్డేట్ అవ్వట్లేదండి. గూగుల్ యాడ్సెన్స్ డీయాక్టివేట్ అయిపోవడం వల్ల నాకు మనీ రాలేదన్నమాట. నేను కూడా స్టేట్ బ్యాంకే పెడతానమాట. నా అకౌ నాకు ఇది ఒక్కటే అకౌంట్ ఉందండి, ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఒకటే ఉందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఒక అబ్బాయి యూట్యూబ్లో ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ పోగొట్టుకున్నాడండి స్టేట్ బ్యాంక్ అకౌంట్ ఇవ్వడం వల్ల. అబ్బాయి ఏంటంటే స్టేట్ బ్యాంక్ మీద బ్లేమ్ చేస్తున్నాడు. State Bank is a wonderful bank అండి, any government bank wonderful bank. ఓకేనండి. సో నాకు తెలిసి అబ్బాయి ఏం మిస్టేక్ చేశాడో నేను చెప్తున్నానండి. సో ఇప్పుడు నా బ్రాంచ్ ఎక్కడంటే మేము బుచ్చిరాజుపాలెం బ్రాంచ్లో నా స్టేట్ బ్యాంక్ బుచ్చిరాజుపాలెం మాట, అక్కడ నా అకౌంట్ ఉంటుంది, అక్కడ నా అకౌంట్ ఉంటుంది. సో ఆ బుచ్చిరాజుపాలెం స్టేట్ బ్యాంక్కి షిఫ్ట్ కోడ్ లేదు.
వితౌట్ షిఫ్ట్ కోడ్ మనకి youtube అమౌంట్ రాదు. youtube అమౌంట్ ఎవరిస్తారు మనకి? యూఎస్ డాలర్స్ ద్వారానే కదా మనకు వస్తుంది, యూఎస్ వాళ్ళు ఇస్తారు. సో మరి బుచ్చిరాజుపాలెం బ్రాంచ్కి ఏమో షిఫ్ట్ కోడ్ లేదు. సో ఏం చేయాలి? నెట్ అంతా ఎతికాను, ఎప్పుడూ నాకు దొరకలేదు. బ్యాంకుకి వెళ్ళే ఓపిక లేదు. బ్యాంకుకి ఎలా ఫోన్ చేయాలో మరి ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేదండి. మా ఇంటి దగ్గరే బ్రాంచ్, ఇలా నాలుగు అడుగులు వేస్తే వచ్చేస్తుంది, కానీ ఎందుకు వెళ్ళలేకపోయాను అనమాట. సో వెళ్ళలేకపోయేసరికి నాకు ఒక ఐడియా వచ్చిందండి. ఇక్కడ మనకు టోల్ ఫ్రీ ఇక్కడ మనకి టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు కదా, ఈ టోల్ ఫ్రీ నెంబర్కి నేను ఫోన్ చేశాను. చెప్పాను, ఏమండి నేను వైజాగ్లో బుచ్చిరాజుపాలెంలో నా అకౌంట్ నెంబర్ ఉంది, నేను ఏ ఫోన్ నెంబర్తో ఈ State bank account ఓపెన్ చేసిన అదే నెంబర్ యూస్ చేయాలండి. అదే నెంబర్ యూస్ చేసి నేను ఫోన్ చేసేసరికి వాళ్ళు బాగా రెస్పాండ్ అయ్యారండి. ఓహో మీరు బుచ్చిరాజుపాలెం అండి, ఆ బ్రాంచ్కి షిఫ్ట్ కోడ్ ఉండదు, మీ బుచ్చిరాజుపాలెం స్టేట్ బ్యాంక్కి సరౌండింగ్గా నాలుగు స్టేట్ బ్యాంకులు ఉన్నాయి, ఈ నాలుగు స్టేట్ బ్యాంకులకి షిఫ్ట్ కోడ్ ఉంది, ఈ నాలుగు స్టేట్ బ్యాంకులో మీరు ఏ state bank shift code add చేసినా మీకు పేమెంట్ అనేది వస్తుందని చెప్పారండి. నేనైతే steel plant steel plant state bank shift code upload చేశానండి. స్టీల్ ప్లాంట్ దగ్గరే కదా, ఏమన్నా ప్రాబ్లం వస్తే వెళ్ళొచ్చు అన్నట్టు ఆ షిఫ్ట్ కోడ్ నేను అప్డేట్ చేశానండి. నాకు నా గూగుల్ యాడ్సెన్సే పోయిందిలేండి. అతనికి డబ్బులు ఎందుకు రాలేదు అని నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీకు ఏమైనా షిఫ్ట్ కోడ్, ఈ State bank షిఫ్ట్ కోడ్ తెలియకపోతే మీరు టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి, అర్థమవుతుందండి. సో టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళని అడిగితే వాళ్ళు షిఫ్ట్ కోడ్ నెంబర్ కూడా చెప్తారు, అది ఏ విధంగా అప్డేట్ చేయాలి అని కూడా చెప్తారు. క్యాపిటల్ లెటర్స్, స్మాల్ లెటర్స్ అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి వాళ్ళు, అర్థమవుతుందండి. సో మీరు బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు గూగుల్ యాడ్సెన్స్లో ప్రతిదీ టైప్ చేయాలండి. ఇప్పుడు for suppose steel plant shift code నాకు దొరికింది, గూగుల్లో దొరికింది, దాన్ని నేను కాపీ చేసి youtube పేమెంట్లో పేస్ట్ చేయకూడదు. సమ్టైమ్స్ ఎర్రర్ అవుతుందండి. షిఫ్ట్ కోడ్ ఎర్రర్ అయిందనుకోండి మనకి ఫారెన్ ట్రాన్సాక్షన్స్ రావండి. అందుకని ఆ షిఫ్ట్ కోడ్ నా పేపర్ మీద రాసుకొని టైప్ చేయండి. ఇంకేం అడుగుతుంది, ఐఎఫ్ఎస్సి కోడ్ అడుగుతుంది, దాన్ని కూడా టైప్ చేయండి. మీ నేమ్ని టైప్ చేయండి, బ్యాంక్ నేమ్ టైప్ చేయండి, అన్నీ టైప్ చేయాలి. టైప్ చేస్తే ఎర్రర్ రాదండి. ఒకటికి మూడు సార్లు చూసుకోండి. ఐదు ఐదు వందల డాలర్స్ అంటే యాభై వేలు పోనీయండి అతనికి.
అతనేమో స్టేట్ బ్యాంక్ వల్లే పోనీ, అనవసరంగా స్టేట్ బ్యాంక్ ఇచ్చాను అంటున్నాడు. సో అన్నీ ఇచ్చాడంట, ఐఎఫ్ఎస్సి ఇచ్చాడంట, షిఫ్ట్ కోడ్ ఇచ్చాడంట, అన్నీ ఇచ్చాడు. కాకపోతే ఎందుకు పోనీ నాకు ఇప్పుడు అర్థమైందండి. అతను టైప్ చేయలేదు, ప్రతిదీ కట్ అండ్ కాపీ పేస్ట్ చేశాడు. కట్ అండ్ కాపీ పేస్ట్ చేసినప్పుడు ఎర్రర్ అవుతుందండి. ఎర్రర్ అవడం వల్ల మనకి ఏంటంటే అమౌంట్ పడదు, అర్థమవుతుందండి. సో నాది మొత్తం పోయిందండి యూట్యూబ్. యూట్యూబ్లో హండ్రెడ్ డాలర్స్ నా రీచ్ అయినమాట. కాకపోతే గూగుల్ యాడ్సెన్స్లో అప్డేట్ అవ్వట్లేదు, ఇన్యాక్టివేషన్ స్టేట్లో ఉందండి నా గూగుల్ యాడ్సెన్స్. సో మరి గూగుల్ యాడ్సెన్స్లో యాడ్ అవుతేనే మరి మన నాకు డబ్బులు వస్తాయి. నేను నా స్టేట్ బ్యాంక్ ఇచ్చుకున్నానండి, నాకు ఇది ఒక బ్యాంకే ఉందన్నమాట. సో అలాగా జరిగిందండి ఒక యూట్యూబర్ది. సో మీరు స్టేట్ బ్యాంక్ ఇవ్వండి, స్టేట్ బ్యాంక్ వల్ల మీ డబ్బులు అయిపోయినాయి అని అనకూడదు. State Bank is a perfect bank అండి. చక్కగా స్టేట్ బ్యాంక్ ఇవ్వండి. స్టేట్ బ్యాంక్ ఇచ్చేటప్పుడు ఏమన్నా డౌట్లు ఉన్నా టోల్ ఫ్రీ నెంబరు ఫోన్ చేయండి. నాకు చాలా డౌట్లు వచ్చినాయండి, బుచ్చిరాజుపాలెంకి షిఫ్ట్ కోడ్ లేదు కదా అని నేను తిట్టుకున్నాను ఆ బ్యాంక్ని. కాకపోతే ఆ తర్వాత టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తారు కానీ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, నా ప్రాబ్లం క్లియర్ అయింది. కాకపోతే నాకు గూగుల్ యాడ్సెన్సే ప్రాబ్లం అయింది, అర్థమవుతుందండి. So state bank account number ధైర్యంగా ఇవ్వండి, ఎనీ గవర్నమెంట్ అకౌంట్ నెంబర్ ధైర్యంగా ఇవ్వండి. ఇచ్చేటప్పుడు టైప్ చేయండి. ఏమన్నా డౌట్ ఉంటే ఆ బుక్ వెనకాలే మనకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఉంటాయి, వాటికి ఫోన్ చేయండి. ఒకటికి పది సార్లు చాలా క్షుణ్ణంగా పేమెంట్ డీటెయిల్స్ అవి చూసుకోవాలండి, అర్థమవుతుందండి. చూసుకుంటే డబ్బులు ఎందుకు రావండి, డబ్బులు ఖచ్చితంగా వచ్చేస్తాయి, ఓకేనండి. సో నాకు కొంచెం హెల్త్ అది బాగాలేదండి. ఒక రెండు మూడు రోజుల నుంచి హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడుతున్నాను అనమాట. మీకు తెలుసు కదా, నాకు షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది, బీపీ కూడా ఉందండి. థైరాయిడ్ మెడిసిన్స్ అయిపోయినాయి అన్నమాట. ముందు నేను బ్లడ్ టెస్టులు చేయించుకోవాలి, ఆ రిపోర్ట్స్ పట్టుకొని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి థైరాయిడ్ మెడిసిన్స్ రాయించుకుందాం అనుకుంటున్నాను. అందుకనే ఇంకా నేను థైరాయిడ్ అయిపోయి ఇంకేం వాడట్లేదు చాలా రోజుల నుంచి. త్వరగా నేను బ్లడ్ టెస్టులు తీసుకోవాలండి, బ్లడ్ టెస్టులు తీసుకోవాలి. కొంచెం హెల్త్ బాగున్న తర్వాత వెళ్దామని చాలా నీరసంగా ఉన్నానండి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మొహం అది ఉబ్బిపోతుంది అన్నమాట. సో కొంచెం నీరసంగా ఉంది. నీరసం అంతా తగ్గిన తర్వాత మళ్ళీ బ్లడ్ టెస్టులు తీసుకోవడానికి వెళ్ళాలన్నమాట. వెళ్ళి ఆ రిపోర్ట్స్ అన్నీ పట్టుకొని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలండి. ఇంకా హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది కదండి, ఈసీజీ ఒకటి తీసుకోవాలి నేను. ఈసీజీ ఆల్రెడీ మొన్న తీసుకున్నాను, బ్లాక్ ఉందని తేలింది. ఈసీజీతో సరిపోదన్నమాట, ఈకో టెస్ట్ ఉంటుంది, కార్డియాక్ ఈకో టెస్ట్ అని ఉంటుంది. ఈకో టెస్టులో తేలుతుందండి. సో ఆ ఈకో టెస్టుని మళ్ళీ ఈసీజీ తీసుకుంటాను. ఈసీజీ మళ్ళీ ఈకో టెస్ట్ రెండు పట్టుకొని ఒకవేళ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ ఏమైనా బ్లాక్స్ ఉంటే డాక్టర్ గారే చెప్తారండి, మెడిసిన్స్ లేకపోతే ఏదో ఒకటి చెప్తారు డాక్టర్ గారు. సో నా గురించి బాగా ప్రేయర్ చేయండి మీ అందరూ, ఓకేనండి. కంటెంట్ క్రియేటర్స్ చాలామంది మన యూట్యూబ్లో ఉన్నారు. నా ఫ్రెండ్ నా ఇంతకుముందు మన లైవ్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఛానల్స్ మానిటైజేషన్ అయిపోయినాయి. అంత కష్టపడి పాపం లైవ్లు కండక్ట్ చేస్తున్నారండి. గంటలు గంటలు అలా లైవ్ల్లో ఉండి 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 మానిటైజేషన్ చేసుకుంటున్నారండి. సో అంత కష్టపడి గంటలు గంటలు ఓపికగా మరి కూర్చొని మానిటైజేషన్ చేయించుకొని ఈ చిన్న చిన్న పేమెంట్ డీటెయిల్స్ అవి సరిగ్గా ఇవ్వకుండా డబ్బులు పోగొట్టుకుంటారేమో అని ముందుగా చెప్తున్నాను అనమాట పేమెంట్ డీటెయిల్స్ గురించి, ఓకేనండి. ఇంకేంటంటే సంగతులు నెక్స్ట్ అండి, గంటలు గంటలు లైవ్లో కూర్చొని వాళ్ళ ఫోన్లు పో పోతాయి. ఎక్కువ లైవ్లో ఉన్నామనుకోండి, ఈ కంప్యూటర్ కొనుక్కోండి, ల్యాప్టాప్ కొనుక్కొని అందులో గంటలు గంటలు మీరు లైవ్ కండక్ట్ చేసుకోండి. ఫోన్లు అనుకోండి వేడెక్కిపోయి ఫోన్లు పోతాయి. నా ఫోన్ అలాగే పోయింది కదా, ఆ రోజు నుంచి ఇంక లైవ్ మానేశాను నేను. ఎందుకంటే కొత్త ఫోన్ కొనుక్కునే డబ్బులు నా దగ్గర ఉండవు, మీకు తెలుసు కదా. నేను డబ్బులు చాలా జాగ్రత్తగా వాడుకోవాలండి. నేను అందుకనే కొత్త ఫోన్లు కొనుక్కునే సాహసం చేయట్లేదు. నా ఉన్న ఫోన్లోనే మొన్న బాగు చేయించుకున్నాను కదా, ఆ ఫోన్లోనే కుదిరినప్పుడల్లా వీడియోలు పెడుతున్నాను అనమాట. అంత లగ్జరీ లేదు youtube కోసం ఫోన్ కొనుక్కునే అంత లగ్జరీ నాకు. డబ్బులు చాలా జాగ్రత్తగా నేను వాడుకుంటున్నాను అనమాట. సో ఫోన్లు పోగొట్టేసుకుంటున్నారు గంటలు గంటలు youtube లైవ్లు పెట్టుకొని. మీరు ల్యాప్టాప్ కొనుక్కొని అందులో లైవ్ ఇచ్చుకోండి గంటలు గంటలు. ఫోన్లో గంటలు గంటలు లైవ్లు ఇవ్వద్దండి. మీకు ల్యాప్టాప్ కొనుక్కునే స్తోమత లేకపోతే మీరు ఏం చేస్తారంటే వీడియోస్ అప్లోడ్ చేయండి. వీడియోస్కి వ్యూస్ వచ్చినా కూడా ఆ వ్యూస్ ద్వారా మీకు watching hours three thousand four thousand watching hours complete అవుతాయండి. ఆడవాళ్ళు అన్ని అవర్స్ కూర్చుంటడం చాలా కష్టం కదండి. సో అప్పుడు నాకైతే కష్టంగా అనిపించేది కాదు. నేను బైబిల్ ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని కదా, దానికి బైబిల్ ఎక్స్ప్లెయిన్ చేసే కొలది మనకు బలం వచ్చేస్తుంది. బలం వచ్చి ఇంకా టైమే మనకు తెలియదు పాపం. అంటే చాలామందిని చూస్తున్నాను అనమాట, దాని ఫ్యామిలీ వాళ్ళే, పిల్లలు ఉన్నోళ్ళే అదనమాట. సో ల్యాప్టాప్లు కొనుక్కొని అందులో లైవ్లు ఇచ్చుకోండి. ఫోన్లు వేస్తే ఫోన్ పాడైపోతుంది, మళ్ళీ మనం కొనుక్కోలేని పరిస్థితిలో కొంతమంది ఉంటారు, కొంతమంది కొనుక్కోగలరు. సో ఇవన్నీ చూసుకొని మీ ఫైనాన్షియల్ సపోర్ట్ బట్టి ఫోన్లో లైవ్ అంటే ఖచ్చితంగా ఫోన్ పాడైపోతుంది.
నా ఫోన్ పాడైపోయింది. ఇంక దెబ్బకి కుకింగ్ వీడియోస్ కూడా మానేశాను తీయటం. ఏదో ఈ మధ్య కొంచెం హీట్కి ఎక్స్పోజ్ అవ్వకుండా జాగ్రత్తగా వీడియోస్ తీస్తున్నానండి. మొన్న కోనసీమ కొబ్బరి అన్నం వండేసాను కదా, స్టవ్ ఏం చూపించకుండా వండాను. మరి ఏం చేస్తాం, ఈ ఫోన్ కానీ స్టవ్ దగ్గర తీసుకెళ్తే మళ్ళీ స్క్రీన్ పోతే మళ్ళీ రెండు వేలు నాలుగు వేలు అవుతుంది. ఇంకా నేను అంత డబ్బులు పెట్టలేను నేను ఈ ఫోన్కి. ఓకే ఫ్రెండ్స్, కంటెంట్ క్రియేటర్స్ అందరూ జాగ్రత్తగా ఉండండి. చక్కగా మీ పేమెంట్ డీటెయిల్స్ అన్నీ టైప్ చేయండి. కట్ కాపీ పేస్ట్ చేస్తే పోతాయి. ఆ షిఫ్ట్ కోడ్ ఒక పేపర్ మీద రాసుకోండి, if IFSC code ఒక పేపర్ మీద రాసుకోండి, మీ అకౌంట్ నెంబర్ ఒక పేపర్ మీద రాసుకోండి. రాసుకొని చక్కగా టైప్ చేయండి. కట్ అండ్ కాపీ పేస్ట్ చేయొద్దు. చేస్తే మీకు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఎర్రర్ అయిపోయి పేమెంట్స్ రావు. అర్థమవుతుందండి? ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. Bye friends.